రోజు ఇదే అయిపోయింది. నైట్ అంతా వర్షం వస్తుంది, పొద్దునే మాత్రం మంచి ఎండ వస్తుంది. అసలు నా చెట్లు ఏమేమో అయిపోతున్నాయి. ఫుల్ ఫుల్ ఎండ, అలాగే ఫుల్ వర్షం అనమాట. సో నైట్ అంతా వర్షం వచ్చింది, ఇప్పుడు చూడండి ఎండ ఎట్లా పడుతుందో. అలాగే శంకు పూలను చూడండి ఎంత బాగా విరిగినాయి. నా దగ్గర రెండు రకాలు ఉన్నాయి, మీకు తెలుసు కదా. అంటే ఒకటి సింగిల్ పెటల్, ఒకటి డబుల్ పెటలు. కాకపోతే అవి పీకడం లేదనమాట, హార్వెస్ట్ చేయడం లేదు. ఎందుకంటే దానిలో నుంచి కాయలు తయారు చేద్దామని. మనం హార్వెస్ట్ చేసేసినామంటే ఫ్రూట్స్ అనేటివి రావన్నమాట. ఇంకా అలాగే వర్షం వచ్చింది కదా నైట్ అంతా. అసలు ఇప్పుడు ఏమైందంటే వర్షాలు ఎక్కువ అవ్వడం వల్ల మొక్కలన్నీ పాడైపోతున్నాయి అన్నమాట. అంటే కింద నుంచి కుళ్ళిపోవడము, లేకపోతే ఎక్కువ నీళ్ళు అవ్వడం వల్ల డల్ అవ్వడం అలా అయిపోతుందన్నమాట. కాకపోతే ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, పైన సన్ను, కింద మంచిగా ఆకుల పైన నీళ్ళు, చాలా బాగుంది చూడ్డానికి. అండ్ ఇట్లా మార్నింగ్ సన్లైట్లో నిలబడినామంటే మనకి మంచి విటమిన్స్ డి విటమిన్, ఇంకా మంచిగా స్కిన్ షైన్ అవ్వడం కానీ మంచి గ్లో వస్తుంది. అందుకే పొద్దున్నే రోజు ఒక పది నిమిషాలు అట్లా సన్ ముందర ఉండండి. పది నిమిషాలు కాదు కానీ ఒక రెండు మూడు నిమిషాలు ఉండండి. జనరల్గా ఐదు నిమిషాలు అంటారు, కానీ ఒక రెండు మూడు నిమిషాలు ఉన్నా కూడా సరిపోతుంది. మరీ ఎక్కువ ఉన్నారంటే ట్యాన్ అయిపోతారు. సో ఇంకా చూడండి నైట్ అంతా వర్షం వచ్చి పాపం మొక్కలన్నీ తడిచిపోయినాయి. ఇప్పుడేమో మళ్ళీ ఎండబడి ఆ ఆకుల పైన పువ్వుల పైన ఉన్న నీటి చెమకలన్నీ వెళ్ళిపోతున్నాయి అన్నమాట. చాలా కష్టమైపోతుంది మొక్కలకి, ఎందుకంటే ఒకసారి వర్షం వస్తుంది, ఒకసారి ఎండ వస్తుంది. పాపం కింద నుంచి కొన్నన్ని కుళ్ళిపోయినాయి నీళ్ళు ఎక్కువ అవడం వల్ల. ఎందుకో సమ్మరే చెట్లకి చాలా డిఫరెన్స్ అనుకున్నాను, అంటే కొంచెం డేంజర్ సమ్మర్లో మొక్కలు అనుకున్నా, కానీ ఇప్పుడు ఇట్లా వర్షాకాలంలో కూడా డేంజర్ అయిపోతుంది. అండ్ చూడండి మంచి కలరు, మంచి క్వాలిటీగా అయితే పూసింది ఈ గులాబీ పువ్వు. అండ్ ఈ కలర్ ఎందుకో కొంచెం స్పెషల్ అనమాట, చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే లాస్ట్ టైం ఇట్లాంటిది ఒక మొక్క పెట్టినప్పుడు అది ఎందుకో కిందనే వేరు పురుగు ఏదో వచ్చేసి చచ్చిపోయింది. అప్పుడు చాలా బాధ వేసింది అనమాట. ఎందుకో మొక్కలు చచ్చిపోతే అయినా చాలా బాధ అనిపిస్తుంది. అండ్ మీకు ఏ కలర్ గులాబీ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అలాగే ఇక్కడ ఆరెంజ్ ఉంది, ఇంకా పక్కన ఎల్లో ఫ్లవర్ కూడా పూసిందనమాట. ఆ తర్వాత బేబీ పింక్ ఫ్లవర్ కూడా వచ్చింది. ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క పువ్వులాగా అన్నీ పంచుకొని సింగిల్ సింగిల్గా పూసినాయి అనమాట. చూద్దాము ఒక్కొక్క చెట్టుకి పది పువ్వులు రో రోజు ఎప్పుడు వస్తుందో. అండ్ చూడండి గార్డెను, చిన్న గార్డెన్ అయినా అలా మంచిగా సన్లైట్ పడతా అంటే మంచిగా అంటే ఎలివేట్ అవుతుంది అనమాట. చాలా బాగా నచ్చింది నాకు. ఇక్కడ ఈ సన్లైట్లో కన్నా మంచి మంచి ఫొటోస్ తీసుకుంటే భలే వస్తాయి కదా. ఎంతైనా అమ్మాయిలు కొంచెం ఫోటోలు అంటే పిచ్చి కదా, అందుకే లొకేషన్స్ కనిపించినప్పుడు ఆటోమేటిక్గా బ్రెయిన్ ఫొటోస్ కల్లా వెళ్ళిపోతుంది. సో ఇట్లా రోజు పొద్దున్నే ఒక యాక్టివిటీ లాగా వచ్చి మార్నింగ్ పువ్వులు కోసుకొని, లేకపోతే ఏమన్నా పురుగులు అట్లా ఉన్నా చెక్ చేసుకొని మంచిగా మొక్కల్ని చూసుకొని పోతే అదొక చిన్న హ్యాపీనెస్ అనమాట.
అందుకే చిన్న చిన్న మొక్కలు అసలు నాకు ప్లేస్ దొరకాల కానీ ఇది లేదనుకుండా పెట్టాలనిపిస్తుంది. అక్కడికి ఇన్స్టాగ్రామ్లోను యూట్యూబ్స్లో కొన్ని కొన్ని చూసినప్పుడు అబ్బా నాకు కావాలనిపిస్తుంది. మీకు మొక్కలు పెంచడం అంటే ఇష్టమా? కామెంట్ చేసేయండి. Hello, welcome to my channel. ఈరోజు మీకు రాత్రంతా వర్షం వచ్చింది, నా మొక్కలన్నీ ఎట్లా కుళ్ళిపోయినాయి, ఎట్లా పాలిపోయినాయి పాలిపోయినాయి అంటే ఎక్కువ వాటర్ అవ్వడం వల్ల కొంచెం రంగు మారిపోతుంది అనమాట, కొంచెం డల్ అయిపోయినట్టు అయిపోతాయి. సో ఎప్పుడైనా మనం బట్టలు వాష్ చేసినప్పుడు మన చేతి వేళ్ళు అయిపోతాయి చూడండి, అలా షింక్ లాగా అయిపోయినాయి అనమాట. అంటే ఎగ్జాంపుల్ సెట్ అయిందో లేదో తెలియదు. అండ్ మీకు తెలిసిందే, శంకుపూలు కాయల కోసమని అట్లే దాపెడుతున్నాను. హార్వెస్ట్ చేసినామంటే కాయలు కాయవు, కాయలు కాయకపోతే ఈ చెట్టు ఎండిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ కొనుక్కోవాల్సి వస్తుంది. అట్లనే చెండు పూలు కొన్నాను కానీ అవి సరిగ్గా రావడం లేదు. అంటే బాగా పెరుగుతున్నాయి అనుకోండి, కానీ ఫస్ట్ టైం కొన్నా నేను. ఎప్పుడూ పువ్వుల నుంచి ఇత్తనాలు తీసి వేసుకునేదాన్ని. చూడండి, ఆకులపైన కొమ్మలపైన పువ్వులపైన వర్షం పడి ఆ చినుకులు ఎంత బాగుందో. కింద నైట్ అంతా వర్షం వచ్చి చినుకులు పడింది, ఇప్పుడు పొద్దునేమో ఎండ పడింది. చెట్లయితే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాయి, ఇది ఏం క్లైమేట్ అని. సమ్మర్లోనే మామూలుగా డేంజర్ ఉంటుంది కొన్ని మొక్కలకి, కానీ ఇప్పుడు వా రెయినీ సీజన్లో కూడా మంచిగా అనిపించడం లేదనమాట. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ వానలు రావడం వల్ల చెట్లన్నీ నీళ్లు మిగిలిపోయి ఎక్కువ ఎక్కువ నీళ్ళు అయ్యి పాచిపోయి కుళ్ళిపోయి ఏమేమో జరుగుతున్నాయి. అట్లా రెండు మంచి, ఒక వైట్ చామంతి చెట్టు, అలాగే ఒక ఎల్లో చామంతి చెట్టు, రెండు చామంతి చెట్లు కుళ్ళిపోయినాయి. అండ్ ఒక్కసారి సరౌండింగ్స్ అంతా చూడండి, ఎంత ప్లజెంట్గా, ఎంత కూల్గా, ఎంత బాగుందో. అండ్ అలాగే మన గార్డెన్లో కొన్ని కొన్ని పువ్వులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. హార్వెస్ట్ అయితే చేయడం లేదు, కాకపోతే వర్షం వచ్చిన తర్వాత ఎంత దీనంగా మారిపోయినాయో మన మొక్కలన్నీ అని ఒకసారి చూపిద్దామని అయితే చూస్తున్నాను. ఈ వర్షాలు ఎందుకో ఈ సంవత్సరం కొంచెం ఎక్కువ దెబ్బ కొడుతున్నాయి, ఎక్కువ ఎక్కువ వస్తున్నాయి. ఇట్లా ఒక ఒక పది ఇరవై చెట్లున్న నేనే ఇంత బాధపడుతున్నానే, ఒక రెండు మూడు ఎకరాలు ఉన్న రైతు పొలం అంతా పాడైనప్పుడు ఆయన ఫీలింగ్ ఎట్లుంటుందో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. కానీ ఏం చేస్తాం, ఇంకా మనం ప్రకృతిని ఆపలేము. ఆపల్లా అంటే మనం ఫస్ట్ ప పర్ఫెక్ట్గా ఉండాలా, అంటే ఎక్కువ చెట్లు నరకకూడదు, ఎక్కువ పొల్యూషన్ చేయకూడదు, ఇంక ఇట్లాంటివన్నీ చాలా ఉంటాయి. అవన్నీ మనుషులు చెయ్యరు, కానీ మంచి మంచి క్లైమేట్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తామన్నమాట మనము. ఇంకా అలాగే పొద్దున్నే ఇలా సన్ ముందర ఒక మూడు నిమిషాలు ఉన్నారంటే మంచి డి విటమిన్ దొరుకుతుంది, స్కిన్ కూడా మంచి గ్లో ఉంటుంది, ఇంకొక చిన్న యాక్టివిటీ లాగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు మొక్కల మీద పడుతుంది, అలాగే నా మీద అనమాట. సో సన్ కిసెస్ మీ అంటారు కూడా అట్లాంటిది అనమాట, చెట్లని నన్ను రెండింటిని. సో మీకు మొక్కలంటే ఇష్టమా కామెంట్ చేసేయండి. ఒకవేళ ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా అట్లీస్ట్ ఒక మొక్క పెంచడానికి ట్రై చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ మొక్కలు మాత్రం పక్కా పెంచండి. ఇంకా రండి చూపిస్తాను ఏమేం పువ్వులు ఉన్నాయో ఈరోజు మన గార్డెన్లో. ఒక బేబీ పింక్ పువ్వు అయితే ఉంది. ఇది బేబీ పింక్ కాదు, రోజ్ పింక్ అనమాట. ఇది లాస్ట్ టైం కూడా పెట్టినాను, కానీ చెట్టు అది ఎండిపోయి కుళ్ళిపోయి వేరు పురుగు తినేసి ఏమేమో అయిపోయింది. సో అందుకే ఈ ఇయర్ మళ్ళీ దాన్ని నేను తెచ్చిపెట్టుకున్నాను, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటున్నాను. యాక్చువల్లీ అవి రేర్ అనమాట. మనం తెచ్చుకున్నా కూడా అవి ఎక్కువ మంది ఇళ్ళల్లో ఉండవు, ఎందుకో చచ్చిపోతాయి. ఈసారి మనం అదృష్టవంతులము, అందుకే మంచిగా వచ్చింది. సో చూడండి, మొక్కలన్నీ వాటర్ ఎక్కువ అవ్వడం వల్ల మంచిగా కలర్ అంతా షేడ్ అయిపోయి ఏదో సాడ్గా అనిపిస్తున్నాయి ఎక్కువ వాటర్ అవ్వడం వల్ల. ఎందుకంటే మనం బట్టలు పిండేటప్పుడు మన చేతి వేలు ఎలా అవుతాయో అలా అయినాయి అనమాట మొక్కలన్నీ ఒక టైప్ ఆఫ్ కలర్లో. ఇంక ఈ రెండు గురించి చెప్పాల్సిన పని లేదు, ఇంకా ఆల్రెడీ కుళ్ళిపోతున్నాయి అనమాట. ఇంకేం చేస్తాం, దాని ప్లేస్లో కొత్త మొక్కలు తెచ్చి పెట్టుకోవాలా, ఇంకా మనం ఏం చేయలేం కదా, దానిలో పైన కవర్లు ఏమీ కప్పలేము. సో నా దగ్గర రెండు రకాల శంకుపూలు ఉన్నాయి, ఒకటి సింగిల్ పెటలు, ఒకటి డబుల్ పెటల్ అనమాట. సో డబుల్ పెటల్ కొంచెం బాగుంటుంది, కానీ సింగిల్ పెటలే చాలా యూనిక్గా ఉంటుంది. మీకు శంకుపూలలో ఎన్ని కలర్స్ తెలుసో కామెంట్ చేసేయండి. చాలా కలర్స్ ఉన్నాయి. అమెజాన్లో చూసినప్పుడైతే ఒక పది ఇరవై రకాలు ఉన్నాయి. అవన్నీ తెచ్చి ఎక్కడయ్యా పెట్టుకునేది అనిపిస్తుంది. సో కానీ మోస్ట్లీ ఈ పర్పుల్ కలరే కొంచెం ఎక్కువ ఇష్టం అన్నమాట చాలామందికి. సో ఇంకా చెండు పూలు ఎప్పుడు పూస్తాయో చూసేద్దాము. అండ్ ఈ లిల్లీ పూలు చూడండి, కుచ్చులు కుచ్చులుగా వచ్చినాయి. ఇవి ఎప్పుడు పువ్వులు పూస్తాయి అబ్బా? అంటే పింక్ లిల్లీ పూలు అని చెప్తున్నారు, అవి ఎప్పుడు వస్తాయో చూద్దాము. అట్లీస్ట్ వైట్ లిల్లీ పువ్వులు పూసినా ఆనందమే, అంటే పింక్ పూయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఏదో ఒకటి పువ్వులు వచ్చినాయని సంతోషపడతాము. అంటే నేను ఎక్కువ కొనను అనమాట ఆన్లైన్లో మొక్కలు, ఎప్పుడు ఆఫ్లైన్లోనే. మా ఊళ్ళో ఒక రెండు మూడు నాలుగు చోట్ల తెలుసు నాకు, సో అక్కడికే పోయి తెచ్చుకుంటాను. ఎప్పుడో నేను చాలా ఏళ్ళ నుంచి since two thousand sixteen seventeen నుంచి అప్పుడప్పుడు అప్పుడప్పుడు అప్పుడు ఏం చేసేదాన్ని అంటే నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో రెండు మూడు గులాబీ చెట్లు తెచ్చుకొని పెట్టుకునేదాన్ని. ఒకసారి అయితే పెద్ద డేరా పువ్వులు ఉంటాయి చూడండి, పెద్ద పెద్దవి, ఆ చెట్లు తెచ్చుకున్నాను. అదైతే ఐదు రోజులు కూడా లేదు, చచ్చిపోయింది. నాకు తెలీదు అవి బతకవు అని, ఏదో మంచిగా నచ్చింది. పెద్ద పెద్ద ఏమంటారు కుసాల పువ్వులు ఉంటాయి చూడండి, అట్లా పెద్ద పెద్ద పువ్వులు ఉంటాయి అని నేను తెచ్చుకున్నాను. కానీ అవి ఎండిపోయినాయి అనమాట. ఒక్కొక్కసారి అంతే ఫెయిల్ అవుతుంటాము, చెట్లు ఎండిపోతుంటాయి. లాస్ట్ ఇయర్ కూడా రెండు గులాబీ మొక్కలు కొత్తవైనా కూడా ఎండిపోయినాయి, కింద వేరు పురుగు తినడము లేకపోతే అది సరిగ్గా రావడము. కానీ ఇట్లా మార్నింగ్ మార్నింగే క్లైమేట్ చూడండి ఎంత బాగున్నాయో, మేఘాలు ఆ మబ్బులు, అబ్బా సూపర్గా ఉండింది. ఇలా పొద్దునే ఇలా కొంచెం సేపు ఉండడం చాలా సంతోషాన్ని ఇస్తుంది అనమాట. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హా హైప్ ఆప్షన్ ఉంటుంది, అట్లా మనలాంటి చిన్న ఛానల్ వాళ్ళకి అది అది ఇవ్వండి కొంచెం ప్లీజ్, ఏమనుకోద్దండి, దానివల్ల ఏం నష్టం రాదు మీకు, నాకే కొంచెం ఒక చుక్క లాభం ఉంటుంది. సో ఈ పింక్ ఫ్లవర్ చూడండి ఎంత క్యూట్గా ఉందో, చాలా బాగుంది కదా, కలరు పర్ఫెక్ట్గా ఉంది. అండ్ దీంతో పాటు ఇంకా మన గార్డెన్లో ఎల్లో గులాబీ, ఆరెంజ్ గులాబీ, ఇంకా బేబీ పింక్ గులాబీలు కూడా ఉన్నాయి. చూస్తా అంటే వరుసగా ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క గులాబీ పూసింది, జస్ట్ ఒక్కటే పూసింది, అంతకన్నా ఎక్కువ పొయ్యాను నేను అన్నట్టు. సరే ఏదో ఒక రోజు ఒక్కొక్క చెట్టుకు ఒక పది గులాబీలు వచ్చే రోజు కూడా ఉంటుంది. ఆ రోజు వచ్చినప్పుడు ఆ రోజు కూడా వీడియో చేస్తానన్నమాట. ఒక పువ్వు, సగం పువ్వు, పది పువ్వులు, ఏదైనా చెట్టు చెట్టే, గార్డెన్ గార్డెనే అనమాట.
సో నేనేమంటానంటే ఫైనల్గా ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచండి, ఈ క్లైమేట్ని ఈ ఎన్విరాన్మెంట్ని కొంచెం సేవ్ చేయండి, ఓకేనా? సో అది మరి ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, bye bye.